Preview, preview, preview.
ఆడ్డుకున్న చేతులే హారతులు పడుతున్నాయి. కెసిఆర్ కృషితోనే ప్రాజెక్టుల నిర్మాణం ఈ రోజు కోసమే ఎన్నో ఏళ్లుగా ఎదురుచూశాం. తాము ప్రాజెక్టులు ప్రధాన కాలువలు నిర్మిస్తే నేటి ప్రభుత్వం చిన్న కాలువలు కూడా నిర్మించడం లేదు. మల్లన్న సాగర్ కాలువకు నీటి విడుదల చేసిన దుబ్బాక ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షులు కొత్త ప్రభాకర్ రెడ్డి తొగుటహ మల్లన్న సాగర్ ప్రాజెక్టు వద్దంటూ ఆ రోజు అడ్డుకున్న చేతులే ఈ రోజు గోదారమ్మకు హారతులు పడుతున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షులు కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా దుబ్బాక, సిద్దిపేట, సిరిసిల్ల నియోజకవర్గాల్లోని చెరువు, కుంటలను నింపడానికి మల్లన్న సాగర్ కాలువలోకి నీటి విడుదల కార్యక్రమాన్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొండా సురేఖతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి.
మరి ఆ గొప్పతనం ఎవరిదో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇవాళ గతంలో మరి కాళేశ్వరం ప్రాజెక్టు కాకపోతే ఈరోజు ఈ మల్లన్న సాగర్ నిండేదా, ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళు వచ్చేదా ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కట్టిన ఏదైతే చెక్ డ్యామ్లు ఉన్నాయో, ప్రాజెక్టులు ఉన్నాయో, మరి అన్ని పర్రెలు పెట్టినాయి, మరి మొత్తం కూలిపోయినాయి, రకరకాలుగా దాన్ని దుష్ప్రచారం చేసిండ్రు. మరి ఇలా వాళ్ళు దుష్ప్రచారం చేసిన వాళ్ళు ఎవరైతుండ్రో, కేసులు పెట్టిన వాళ్ళు ఎవరైతున్నారో, ఆ కేసులు పెట్టిన వాళ్ళు, దుష్ప్రచారం చేసిన వాళ్ళు, మరి నానా ఈ విధంగా మాట్లాడిన వాళ్ళు ప్రాజెక్టుల మీద ఇవాళ వాళ్ళే మరి పూల కుండీలతోటి ఆరతులు ఇచ్చి మరి కాలువలు వదులుతుండ్రంటే అది ఇవాళ వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టాలి. ఒక్కసారి గమనించాలి. మరి వారికి ఏమైనా విజ్ఞత ఉంటే ఈరోజు ప్రాజెక్టులు మరి మీరు దుష్ప్రచారం చేసిన ప్రాజెక్టులకెళ్ళి ఇవాళ కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, రంగనాయక్ సాగర్ కానీ, మరి వాటి ద్వారా రామాయంపేట కెనాల్ కానీ, మరి మరి మిగతా కెనాల్స్ కానీ, శంకరంపేట కెనాల్ కానీ, రామాయంపేట కెనాల్ కానీ, దుబ్బాక కెనాల్ కానీ, సిద్దిపేట కెనాల్ కానీ, మరి హైదరాబాద్కు మంచినీరు కూడా ఇచ్చే ప్రాజెక్టు ఈరోజు మల్లన్న సాగర్. ఇవాళ హైదరాబాద్ పరిస్థితి ఏముండే, మల్లన్న సాగరే ఒకవేళ ప్రాజెక్టే రాకపోతే, ఎక్స్ట్రా టీఎంసీ నీళ్ళు తీసుకురాకపోతే ఈరోజు మరి హైదరాబాదు హైదరాబాద్కు ఇన్ని కోట్ల ప్రజలున్న హైదరాబాద్కు మరి మంచినీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఒక్కసారి ఆలోచించే ఆలోచించాలి ఇప్పుడు ప్రభుత్వం. మరి మరి ఇంత ఘోరంగా మాట్లాడి ఈరోజు కాళేశ్వరం కూలిపోయింది, కాలిపోయింది అన్న వాళ్ళే ఈరోజు బ్రహ్మరథం పడుతుండ్రు. ఒక్కసారి ఆలోచించాలి, ప్రజలు గమనిస్తున్నారు ఈ ప్రాజెక్టులు ఎవరి వల్ల అయినాయి, ఎవరి వల్ల సాధ్యమైనది, ఆ సాధ్యమైన వ్యక్తులు మరి ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. సమయం కోసం వెయిట్ చేస్తున్నారు తప్ప మరి మీకు ఎప్పుడు బుద్ధి చెప్పాలనో అప్పుడే బుద్ధి చెప్తారు.
ఈరోజు కనీసం ఏడాది అయిపోయింది, కాలువలు మేము వదిలిపోయిన కాలువలల్లో మరి పూడికలు కూడా తీసే పరిస్థితులు ఇవాళ లేవు. ఏ గ్రామాలలో పోయినా కానీ మా మా కాలువలు తవ్విపించారు మీరు, కేసీఆర్ గారు కాలువలు తవ్విపించిండ్రు, కనీసం పూడికలు కూడా తీసేస్తలేరు. మరి ఏం ప్రభుత్వం అని చెప్పి ముక్కు మీద ఏలేసుకునే పరిస్థితి అలా ఊర్లలో ఉన్నది. మొత్తం అన్ని కాలువలు కూడా నిర్వీర్యం అయిపోయినాయి. నిన్ననే అన్ని పేపర్లలో కూడా వచ్చింది. ఇప్పటికైనా ఆ మాటలు పక్కన పెట్టి మా రైతులకు ఇప్పుడు యాసంగి నేతలు యాసంగి మరి వర్ణాలు వేసుకున్నారు, అన్నీ కూడా నాట్లు పడ్డాయి. మరి వారికి సరి అయిన సమయంలో నీళ్ళు అందించకపోతే మరి ఇబ్బందుల పాలవుతాయి. మరి గతంలో మేము మరి మన కూడవెల్లి వాగ్ కానీ, శంకరంపేట కెనాల్ కానీ, రామాయంపేట కెనాల్ కానీ, దుబ్బాక కెనాల్ కానీ వదిలితే దాని కింద మరి ఈ సంవత్సరం కూడా వస్తుందని చెప్పి మరి లక్షల ఎకరాలకు నాట్లు నాట్లు వేసుకుంటూ నాట్లు వేసుకోవడానికి తుకాలు పోసుకున్నారు. మరి ఇప్పుడు అతి కష్టం మీద మేము ధర్నాలు చేసి బందులు చేస్తే ఇలా దుబ్బాక కెనాలు వదలడం జరిగింది. మరి రేపు రామాయంపేట కెనాల్ కానీ, శంకరంపేట కెనాల్ కానీ, కూడవెల్లి వాగులకు నీరు కానీ మరి ఇంకా మూడు కూడా పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే ఆ కెనాళ్ళు కూడా వదలాలి. మరి కట్టల మీద ఏదైతే తుమ్మ చెట్లు ఒలిసిపోయినాయి, గతంలో ఒక మిషన్ కాకతీయ పేరు మీద చెర్లు కుంటలు అన్నీ కూడా శుభ్రంగా ఉండే. ఇవాళ చెర్లు పోయినాయి, కుంటలు పోయినాయి, ఎక్కడ పోయినా తుమ్మ చెట్లతోటి మరి దర్శనం ఇస్తున్నాయి. ఇవాళ మరి ఈ కాల్వలల్లో సిల్ట్ ఏదైతే ఉందో మొత్తం నిండిపోయింది. మరి ఇప్పుడైనా సిల్ట్ తీసేసి రైతులకు నీరు అందిస్తే వాటి ద్వారా చెరువులకు నీళ్లు, చెరువులకు కుంటలకు మరి పరిసర ప్రాంతాలల్లో మరి మోటార్ల ద్వారా నీరు అందిస్తే వాళ్ళు మోటార్ల ద్వారా కరెంటు మోటార్ల ద్వారా మరి మోటార్లు పెట్టుకొని మరి వందల ఎకరాలు తుకాలు పోసుకున్నారు. మరి సరి అయిన సమయంలో వాళ్ళకి నీరు అందించినట్టయితే రైతులకు మేలు చేసిన వాళ్ళు వస్తారు. మరి గత ప్రభుత్వం మీద నిందలేసుకుంటా మరి వారిని ఇష్టం ఉన్నట్టు తిట్టుకుంటా ఉండే బదులు రైతుల గురించి ఒకసారి ఆలోచించాల్సిందిగా మరి మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.